హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం పరిస్థితి తీవ్ర దారుణం, అంతకంతకు పెరుగుతున్న మృతుల సంఖ్య. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలు అయితే వెళ్ళిపోదామండి. సో ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఆసియాలో ఇటీవల కాలంలో చోటు చేసుకున్న విమాన ప్రమాదాలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి అనమాట. ఇక విమాన ప్రమాణం అత్యంత సురక్షితమైనదని చెప్పేసి భావించినప్పటికీ ప్రస్తుతం ఏదైతే జరుగుతున్న ప్రమాదాల్లో ప్రజలు నమ్మకాన్ని కలిగించిందనమాట. సో గతంలో జరిగిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో రెండు వందల డెబ్బైకి పైగా మందికి పైగా మరణించారు. అయితే ఈ దుర్ఘటన దేశవ్యాప్తంగా విషాదం నిలిపిందనమాట. ఇప్పుడు దీనిపైన సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. బ్లాక్ బాక్స్ దెబ్బతినడం, జీపీఎస్ స్నూపింగ్ వంటి అంశాలు దర్యాప్తులో కీలకంగా మారాయి కాబట్టి. సో ఇప్పుడు మరొకటి, దుబాయ్ నుంచి వచ్చినటువంటి Boeing seven four seven cargo విమానానికి సంబంధించి హాంకాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అవుతున్న సమయంలో రన్వే పై నుంచి అదుపు తప్పి సముద్రంలోకి జారిపోయిందనమాట. ఈ భయంకరమైన ప్రమాదం విమాన ఆశ్రయంలో గ్రౌండ్ సర్వీస్ వాహనంలో ఉన్నటువంటి ఇద్దరు ఉద్యోగులు కూడా మరణించినట్టు. ఇందుకు సంబంధించి ఇక్కడ సోమవారం తెల్లవారుజామున సుమారు మూడు గంటల యాభై మూడు నిమిషాలకు సంబంధించి ఘటన జరిగింది. టర్కిష్ క్యారియర్ ఎయిర్ ఏసీటీ ద్వారా నిర్వహించబడింది అనమాట. ఇక ఈ ఎమిరేట్స్ కార్గో విమానాశ్రయం దుబాయ్లో అల్ మక్తుమ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. ఉత్తర రన్వే జీరో సెవెన్ are pi land అవుతున్న క్రమంలో విమానం అకస్మాత్తుగా ఎడమ వైపుకు అనేది తిరిగిందనమాట. వేగంగా పరిగెత్తుంటూ వెళ్ళు రన్వేపై పక్కన ఉన్నటువంటి గ్రౌండ్ సర్వీస్ను వాహనాన్ని బలంగా ఢీకొట్టి ఆ తర్వాత విమానం ముందు భాగం సముద్రంలో గోడను దాటి నీటిలోకి జారిపోయింది. ఈ ప్రమాదం సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా వాహనం విమానం ఏదైతే గ్రౌండ్ సర్వీసులో వాహనం ఢీకొట్టడం, గ్రౌండ్ వాహనం చక్రం ఊడిపోయింది. ఇక వాహనంలో ఉన్న ఇద్దరు విమానాశ్రయాలు కూడా ఉద్యోగులు అంటే గల్లంతు కావడం జరిగింది. కొద్దిసేపటి తర్వాత వారిని రెస్క్యూ సిబ్బంది కూడా గుర్తించినప్పటికీ అప్పటికే ముప్పై ఏళ్ళ వ్యక్తి సంఘటన స్థలంలో మరణించగా నలభై ఒకటి ఏళ్ళ మరో ఉద్యోగి కూడా నార్త్ ల్యాండ్ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ ఆయన కూడా తుది శ్వాస విడిచారని చెప్పేసి పోలీసులు అయితే ప్రకటించారు.